హాయ్, హలో అండి, welcome back to Devi Collection. ఇది రాత్రి తీసుకొచ్చి ఇచ్చారు ఎనిమిది గంటలకి. మనం తెల్లారపాటికల్లా బ్యాక్, ఫ్రంట్ అయితే వేయడం జరిగింది చూడండి. ఈ వర్క్ గురించి మేము మొన్న మీకు వీడియో పెట్టాను కదా, చాలా థిక్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ లుక్ కూడా మగ్గం వర్క్ లుక్ వచ్చేస్తుందని అలాగే ఉంటుందండి ఈ డిజైన్ అయితే మాత్రం. మళ్ళీ సేమ్ ఇదే డిజైన్ ఇంకొకటి కూడా కావాలని అడిగారు వేరే వాళ్ళు. వీళ్ళు ఆర్డర్ ఇచ్చాక, వీళ్ళు ఆర్డర్ ఇచ్చింది చూసి, ఈ డిజైన్ చూసి మాకు కూడా ఇదే వేసేయండి, ఇదే బాగుంది అని అన్నారు. ఇది మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ ఫైవ్ హండ్రెడ్ వర్క్ ఇప్పుడు మీకు త్రీ ఫిఫ్టీలో వేస్తున్నాము. పండగ special offer and Christmas, New Year, Sankranti, ఈ త్రిపుల్ ఫెస్టివల్స్కి అయితే బంపర్ ఆఫర్ మన దేవి కలెక్షన్ నుంచి. సూపర్ ఉంది కదా వర్క్ అయితే, అసలు లుక్ నిజంగా అండి మగ్గం వర్క్ లుక్ వచ్చేస్తుంది. ఇంకా స్టోన్స్ పెట్టేసుకొని బ్లౌజ్ స్టిచ్ అయిపోయినాక చూడాలి. అసలు సింపుల్గా ఉన్నా కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది అనమాట ఈ డిజైన్ అయితే మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ అయితే చేసేసేయండి. ఓకే, లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe my channel. Bye bye.